Hello hi friends, welcome to my channel. Me Kittu Aruna. ఈరోజు నేను కొమురవెల్లి మల్లన్న జాతర చూద్దామని వెళ్ళానండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను. అక్కడికి మేము చేరుకోవడానికి 8:30కి చేరుకున్నాము. నాకు ఎప్పటి నుండో ఫ్రీ బస్లో వెళ్ళాలని ఆశ ఉండేదండి. అది ఈరోజు తీరింది. ఫ్రీ బస్లో వెళ్ళాను. ఫస్ట్ టైం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా బస్లో, ఆటోలో అస్సలు వెళ్ళలేదు, బస్సులలోనే వెళ్ళాము. మొత్తం ఒక్క రూపాయి ఖర్చు కాలేదు. కొమురవెల్లి మల్లన్నకి 8:30కి మేము లైన్లో నిల్చున్నామండి. అక్కడ ఈ అమ్మ అన్నీ అమ్ముతుంది. కొమురవెల్లి మల్లన్న స్వామికి కూరమీసాలు, కండ్లు, నాగపడగ, ఇల్లు, కోరికలు నెరవేరిన వల్ల అవి సమర్పిస్తారండి. ఇక్కడ మల్లన్న స్వామి పట్నాలు వేస్తారు. చాలా జరుగుతున్నాయి పట్నాలు, చాలా మంది వేస్తున్నారండి. జాతర అయితే మామూలుగా లేదు. ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు ఇక్కడ. ఈ వేషధారణ గురించి నాకు ఎక్కువ తెలియదండి. కొంతమందిని ఇద్దరు ముగ్గురిని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, కోరికలు నెరవేరినందుకు వేసుకున్నాము, ఇవి ఎప్పటి నుండో మేము వేసుకుంటాము, ఇది మా ఆచారం అని కొంతమంది చెప్పారు. కానీ క్లారిటీగా అయితే మొత్తం తెలియదు నాకు. అక్కడ అడుగుదామన్నా చాలా బిజీగా ఉన్నారు అందరూ, ఎవ్వరు ఫ్రీగా లేరు అడుగుదామంటే. చూసారండి, మేము లైన్లో నిల్చున్నప్పుడు ఇది పైనుండి తీసాము. కింద జాతర మల్లన్న గుళ్ళ సన్నిధిలో మొత్తం ఇట్లా పట్నాలు వేస్తారండి. ఇక్కడ మొత్తం పట్నాలు వేస్తారు. ఎంత జనం ఉన్నారు చూడండి. లైన్ అయిపోయాక మధ్యాహ్నం అయ్యిందండి. మేము 2 o'clockకి 8:30కి లైన్లో నిల్చుంటే 2 o'clockకి బయటికి వచ్చాము. బయటకు వచ్చినాక కొండపోచమ్మ అని ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఉంటారు పైన, కొండపైన. చూద్దామని మెట్ల ద్వారా వెళ్ళాము. మెట్లు బాగానే ఉన్నాయండి. కొండ పైకి ఎక్కాము. చాలా అసలు ఫస్ట్ టైం చూశాను నేను ఇక్కడ. మల్లన్న స్వామి దగ్గరికి 2 సార్లు వచ్చాను కానీ ఎప్పుడూ పైకి వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్ళాను పైకి. కానీ చాలా ఎండ ఉందండి పైన అయితే. కాళ్ళు కాలిపోతున్నాయి, చెప్పులు వేసుకోకుండా పైకి వెళ్ళాము, కాళ్ళు కాలుతున్నాయి. ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయండి. ఈ కోతి గురించి నేను చెప్తాను మళ్ళీ రిటర్న్లో. చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. అసలు ఎంత గోల గోల చేస్తున్నాయి అవి అయితే. ఇక అట్లనే నడుచుకుంటూ వెళ్తున్నామండి కొండపైకి. అక్కడ కూడా చాలా జనం ఉన్నారు. అక్కడ కూడా క్యూ ఉంది, లైన్లో నిల్చోవాల్సి వచ్చింది. నేను ఇంతకుముందు 15 years back వెళ్ళాను కానీ ఇంత రష్ అసలు ఇంత లేకుండే. అప్పుడు దూరం దూరం ఇండ్లు ఉండే, చిన్న చిన్న ఇండ్లు, ఇన్ని షాప్స్ ఇన్ని బిల్డింగ్స్ అస్సలు లేకుండే. ఒక 15 yearsలో ఎంత మారిందండి, చాలా డెవలప్ అయింది టెంపుల్. వెళ్తూనే ఉన్నాం. అక్కడ కొండలు కానీ పచ్చని పొలాలు, చాలా రోజులైందండి నేను పచ్చని పొలాలు చూసి. చాలా బాగా అనిపించింది ఆ వ్యూ పైనుండి చూస్తుంటే. పచ్చని పొలాలు, పంట పొలాలు కనబడుతుంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఒక అతను పండుకున్నాడు చూడండి. అతను ఎంత ఏడుస్తున్నాడు అసలు, ఏమయ్యిందో అని అనుకున్నాను. తిరిగి చూసేసరికి డబ్బులు తీసుకొని షర్ట్ వేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఎంత మోసం చేసిండు అనిపించింది నాకైతే. అంతేలేండి, అంతటా మోసాలే జరుగుతున్నాయి.
చూసారు ఎంత పచ్చగా ఉన్నాయో పొలాలు. ఈ కొండలు, పచ్చని పొలాలు చాలా బాగా అనిపించిందండి. మొత్తం పైకి వచ్చేసాం, కొండ పైకి. అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి మేము. నడిచి పైకి ఎక్కలేని వాళ్ళు కూడా కార్లలో, ఆటోలు పైకి వస్తున్నాయండి వేరే రూట్ నుండి, అట్లయినా రావచ్చు. ఇక్కడ బోనాలు కూడా చాలా సమర్పించారండి, బోనాలు చాలా తీసిర్రు ఇక్కడ. ఇక్కడ నేను టికెట్ తీసుకుంటున్నానండి. టికెట్ వచ్చేసి ఒకటి 40 రూపీస్ ఒక్కరికి. 2 టికెట్స్ తీసుకున్నాను. ఇంకా లైన్లో వెళ్తున్నామండి. దర్శనం అయిపోయి బయటకు వచ్చాక ఇవి పాపడాలు నేను చిన్నప్పుడు చూశానండి, చాలా పెద్ద పాపడాలు. మళ్ళీ ఇప్పుడు చూశాను ఇక్కడ. ఇక్కడ అందరూ ఒకటి ఆనవాయితీ ఉందంట అండి, ఎల్లమ్మ దగ్గర తల్లి దగ్గరకు వచ్చినప్పుడు కళ్ళు గుడాలని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అక్కడ కళ్ళు తాగడం, ఆ శనగలు తినడం అక్కడ ఆనవాయితీ అంట. అందరు తిను తిను తీసుకో అని ఒక చాలామంది అమ్ముతున్నారు ఇట్లా. నాకు కళ్ళు అలవాటు లేదు కాబట్టి నేను తీసుకోలేదు. పల్లీలు అయితే తీసుకున్నానండి, పల్లీలు తినుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా ఈ జాతరకి చాలామందికి ఉపాధి కూడా దొరుకుతుందండి. చాలామంది ఏదో ఒకటి అమ్ముతున్నారు, బిజినెస్ చేస్తున్నారు. చాలా వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది జాతర వల్ల. ఇక్కడ మేము ఒకటి చిలక జోషన్ దగ్గరకు వచ్చామండి. ఈ చిలకను వాడు బాబు ఎంత ఏడిపిస్తాడు, అది కూడా అంతే వాడిని సతాయించింది. చాలా మంచిగా అనిపించింది ఆ చిలకతోటి వాడు ఆడుకుంటుంటే. కానీ వాళ్ళు ఎంత ట్రైనింగ్ ఇస్తారు కదండి చిలకకి, అసలు దానికి ఎట్లా అర్థమవుతుందో, ఎట్లా ట్రైనింగ్ ఇస్తారో ఏమో తెలియదు. వచ్చి ఒక కార్డు తీయనంగానే అది వెళ్ళి ఒక కార్డు తీస్తుంది. మళ్ళీ అతను చెప్పినట్టే వింటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళదు. చూసిర్రు ఎంత బాగా వాడితోటి ఆడుకుంటుంది. కార్డు తీస్తుంది చూడండి ఇప్పుడు వెళ్ళి తీసేసి మళ్ళీ లోపలికి వెళ్ళాలని చూస్తుంది. మళ్ళీ ఆ బాబు దాన్ని ఆట పట్టిస్తాడు, అది పైకి ఎక్కుతుంది. పైకి ఎక్కనంగానే పైకి ఎక్కింది. అదో అందరు చిలక జోస్యం చెప్పించుకుంటున్నారండి. నన్ను కూడా చెప్పించుకోమన్నారు, కానీ నాకు నమ్మకం లేదు. కానీ ఒక టైంపాస్ లాగా అయితే చెప్పించుకోవచ్చు. ఇది అందరూ ఇక్కడ గుళ్ళకి వెళ్తే మనకు ఒకటి ఆనవాయితీ ఉంది కదండి, ఇల్లు కట్టుకోవాలని కోరికలు ఉంటాయి కదా. చాలామంది ఇట్లా రాళ్ళతోటి ఇల్లు కడతారు, ఒక నమ్మకం అంతే. ఇతన్ని అడుగుతున్నా అసలు ఇది ఇట్లా ఎందుకు వేస్తారు అది అని అంటే, ఇది మా ఆనవాయితీ, మేము ఎప్పటి నుండో వేస్తున్నాం ఇట్లా అని చెప్పిర్రు. కానీ పూర్తిగా చెప్పలే, అతను కూడా బిజీగా ఉన్నాడు. చాలా బిజీగా ఉన్నారండి, ఎవరితోటన్నా మాట్లాడదామంటే వీలు పడలేదు.
అంకుల్ నేను ఫోటో దిగుతున్నాను పక్కకు జరిగిండు, నన్ను చూస్తున్నాడు. పోచమ్మ తల్లి దేవాలయం అండి. ఇంతకుముందు అన్న కదా కోతి గురించి చెప్తా అని, అది మేము వెళ్ళేటప్పుడు నీళ్ళే తాగింది, వచ్చేటప్పుడు కూడా నీళ్ళే తాగుతూనే ఉంది, నీళ్ళే తాగుతుంది. ఇక్కడ మాకు ప్రశాంతంగా అనిపించిందండి. కొద్దిసేపు కూర్చున్నాం ఇక్కడ. వెనకాల వ్యూ చాలా బాగుందండి. చాలా కోతులు ఉన్నాయి, ఎక్కడ వచ్చేస్తే ఖర్చేస్తే అని భయపడి లేచామండి అక్కడ నుండి. నన్ను వీడియో తీస్తుంటే వాళ్ళని కూడా తీస్తుంటే అతను వద్దు అని ముఖం మూసేసుకున్నాడు, నవ్వు వచ్చింది. చాలామంది బోనాలు తీస్తున్నారండి, మొక్కులు తీర్చుకుంటున్నారు, మల్లన్న స్వామి మొక్కులు. ఇక్కడ ఉపాధి అయితే చాలా మందికి ఉపాధి దొరికిందండి. అక్కడ ఉండే వాళ్ళు ఏదో ఒకటి అమ్ముతూనే ఉన్నారు. ఖాళీగా అయితే ఎవరు కనవాళ్ళే, ఏదో ఒకటి అమ్ముతూనే ఉన్నారు. లైన్లలో నిల్చుంటే కూడా వాటర్ బాటిల్స్, బిస్కెట్స్, చిప్స్ ఇవి అమ్ముతున్నారు లైన్లలో కూడా చిన్న చిన్న పిల్లలు. ఇది స్టార్టింగ్ అండి, కొండపోచమ్మ పైకి వెళ్ళే స్టార్టింగ్. అక్కడ లైన్ చాలా ఉందండి ఆ చలువ పందిరి కింద, అది మీకు చూపించాం. ఫైనల్లీ మేము ఒక హోటల్లో టిఫిన్ చేసామండి. మా యాత్ర.